Very true. ఇది నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి దీని మీద Stress చేశాను.
Yeah!
సో అలా మనం మూవ్ అవుతూ చక్కగా ఇక్కడ దాకా వచ్చేసాం.
Yes ma'am. Yes.
So ఇక్కడ ఏంటి, ఇక్కడ టీవీ యూనిట్ ఇది?
ఈ పార్ట్‌లో వచ్చేసి కంప్లీట్‌గా వాల్ అనేది మనము టీవీ యూనిట్ తీసుకోవడం జరిగిందండి.
ఆహా!
దీంట్లో వచ్చేటప్పటికి మీరు చూసారంటే మెయిన్ మెయిన్ ఎలిమెంట్స్ అనేవి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను దీంట్లో.
ప్లీజ్.
యాక్చువల్లీ మనకి ఈ మెయిన్ డోర్ అనేది ఓపెనింగ్ అప్ టు 3 ఫీట్ ఉండింది. బట్ మనం డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఎంప్టీ వాల్ ఉండకూడదని చెప్పేసి మిర్రర్ ప్రొవైడ్ చేసి లోవర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది దీన్ని.
ఏంటి అంటే ఇప్పుడు టీవీ యూనిట్ ఉండడం వల్ల మనం ఇది ఇచ్చామనుకుంటున్నాను నేను.
అవును. దీంతో పాటు కంటిన్యూ చేసాము. డిజైన్ అనేది ఎక్కడ ఆక్వర్డ్‌గా కనిపించకుండా.
ఓకే.
సో, ప్లస్ మనం డోర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే క్లోజ్ చేసినా కూడా ఇక్కడ లుక్ అనేది చేంజ్ అవ్వదు. టీవీతో కంటిన్యూ అయిపోతుంది. సో, దీనికోసమని ఇలా ప్లాన్ చేయడం జరిగింది మనం దీన్ని.
ఓకే. సో ఈ మిర్రర్ని ఏమంటాం అంటే ఇది it's not
rose gold mirror అండి ఇది.
rose gold. Rose gold mirror.
Rose gold mirror అండి. ఫినిష్ తీసుకున్నామండి. టీవీ యూనిట్ ఫ్రేమింగ్ తీసుకున్నాం ఇదంతా కూడా.
Acrylic.
Acrylic finish అంటారు దీన్ని. టీ పట్టి యూజ్ చేసాము. లైక్ ప్లెయిన్‌గా ఉండకుండా వాల్ అనేది. సో, ఈ ఫినిష్‌తో మనం దీన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని టీ పట్టి అంటారు. ఇవి
సో యాక్రిలిక్లో మనం కలర్స్ కానీ కాంబినేషన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
యాహ్! వేరియస్ కలర్స్ ఉంటాయండి. నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి హ్యూజ్గా.
సో, మనం కస్టమర్ సెలక్షన్‌కి ఆప్షన్ ఇచ్చేస్తామనమాట.
ఓకే.
లేదు మాకు కన్‌ఫ్యూజన్‌గా ఉందంటే మనమే సజెస్ట్ చేసేస్తాం కస్టమర్‌కి.
So it's a soft finishing. Acrylic అనేది soft finish.
Soft finish. Fully high glossy ఉంటుంది. ఈక్వల్ టు గ్లాస్ అనమాట ఇది.
ఓకే.
ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
కింద స్టోరేజ్ బాక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు ఎక్కడ చూసినా కూడా వైరింగ్ అనేది కనిపించదండి. ఈ వైరింగ్ అనేది కంప్లీట్‌లీ బాక్స్ చేసే ముందే మనము బాక్స్‌లోకి తీసుకోవడం జరుగుతది.
Oh! Superb.
Conceal అయిపోతుంది. సో, ఓన్లీ టీవీ మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
మెస్సీ మెస్సీగా ఉండదన్నమాట ఇక్కడ.
హుహు. హ్మ్.
నీట్‌గా కనిపిస్తుంది.
యాహ్!
అది.
సో సేమ్ ఇది మనకు ఈ ప్యాటర్న్ ఇక్కడ కూడా ఇచ్చారు. టీవీ యూనిట్స్‌కి అటు సైడు, ఇటు side left and right both the sides ఇచ్చారు.
యెస్ అండి. Yes madam. Up to 12 feet continue అయిందండి టీవీ యూనిట్.
ఓకే.
యెస్.
సూపర్బ్ అండి. బావుంది. నీట్‌గా చక్కగా ఉంది. బట్ what if like పిల్లలు ఇక్కడ యాక్రిలిక్ ఈ ఫినిషింగ్ మీద ఏమన్నా వాటర్ పోయడం గానీ, పెన్సిల్‌తో చెక్కడం ఇలాంటివి చేస్తే ఏం కాదా?
ఏం అవ్వదండి. ఇది కంప్లీట్‌లీ రిమూవబుల్ అండ్ వాషబుల్. అంటే లైక్ ఎలా అంటే మనం వైప్ చేసేసుకోవచ్చు దీన్ని.
ఆ!
No problem.
Okay.
Scratches అవి పడకుండా మనం చూసుకోవాలి అంతేగాని ఏం అవ్వదు దీనికి.
ఓహ్! దీన్ని రిమూవ్ కూడా చేయొచ్చా?
కంప్లీట్ హై గ్లాసీ కాబట్టి.
ఇప్పుడు నాకు ఇది 2 ఇయర్స్ అయిపోయింది. I'm bored with this design now. Can I change it?
Change చేసుకోవచ్చు. No problem.
Okay.